హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. ఇవాళ వీడియో ఏంటంటే, మా అమ్మ మాకు గోల్డ్ ఎలా సేవ్ చేసి కొనిపెట్టింది, మా నాన్న మా అమ్మకి ఎలా ఎంకరేజ్ చేశాడు అనేది ఈ ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను అనమాట. మా అమ్మ మాటల్లోనే వినిపిస్తాను చూడండి. నేను సమ్మర్ హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, వాళ్ళు ఎలా కష్టపడి పైకి వచ్చారు ఏంటి, మాకందరికీ గోల్డ్ ఎలా కొనిపించింది, అవన్నీ కూడా ఈ వ్లాగ్స్లో నేను మీకు చూపిస్తాను అనమాట. మా హాయ్ చెప్పుమా. మా అమ్మ అండి, మా అమ్మ పేరు వెంకట సుబ్బమ్మ. మా నాన్నతో కూడా నేను వీడియో చేస్తాను తర్వాత. ప్రజెంట్ ఇప్పుడు మా నాన్న షాప్లో ఉన్నారు, ఇప్పుడు మా అమ్మ ఉంది. సో నేను మా అమ్మతో మాట్లాడిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎలా అనిపించాయి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మీకు యూజ్ అయిందా ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. యాక్చువల్గా ఇంట్లో అమ్మ వాళ్ళే కదా గోల్డ్ని అదంతా పట్టించు, కొంతమంది ఇంట్లో ఫాదర్స్ కూడా పట్టించుకోవచ్చు. బట్ మా ఇంట్లో అయితే మా అమ్మ గోల్డ్ విషయంలో పట్టించుకునేది. ఆ విషయంలో మా నాన్న కూడా ఏం రిజెక్ట్ చేసేవాడు కాదు. మా అమ్మ మా అవ్వ ఇద్దరు కూడా చేసేవాళ్ళు అనమాట.
అన్న కూడా
అప్పుడప్పుడు లక్ష లక్షలు పెట్టి బంగారు కొనింది, ఎవ్వరి పెళ్ళికి కొనలేదు. మేము త్రీ మెంబర్స్ ఉన్నాం కదా, మా మ్యాచ్ కుదరంగానే లక్ష లక్షలు పెట్టి ఇట్లా పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి బంగారు కొన్నది అయితే లేదనమాట. ఫస్ట్ మా పెద్దక్కకి గ్రామ్ బంగారు ఎంత ఉండేది మా అప్పుడు?
ఆరు వేలు.
ఆరు వేలు. అంటే తులం ఆరు వేలు ఉండేది ఇరవై ఏళ్ళ క్రితం, ట్వంటీ ఇయర్స్ బ్యాక్.
తులం ఆరు వేలు అయితే ఫస్ట్ ఒకసారి పద్దెనిమిది వేలు సీట్ వేసి, ఒక నాకు అప్పట్లో ఏం లేదు, ఒక సరడు ఒక హారం తెచ్చుకున్నాం ఏం లేకుంటే. మళ్ళీ ఒకసారి పద్దెనిమిది వేలు సీట్ వేసి అక్కకు హారం తెచ్చినాం. మళ్ళీ ఒకసారి నలభై వేలు సీట్ వేసి ఒక లాంగ్ చైను ఒక హారం తెచ్చినాం ఐదు.
అప్పుడు ఎన్ని తులాలు ఉండేది మా నలభై వేల కంటే?
అప్పుడు అంటే ఆరు వేలు పన్నెండు వేలు అటు ఉండేది.
ఆహా, నలభై వేలకి నెక్లెస్ లాంగ్ చైన్ రెండు.
రెండు వచ్చినాయి. పద్దెనిమిది వేలు లాంగ్ చైను,
అది ఎన్ని తులాలు ఉంది?
అది ముప్పై ఏడు గ్రాములు ఉంటుంది.
అప్పుడు అంత బరువుగా కూడా ఏం అనిపించేది కాదు కదమ్మా, పద్దెనిమిది వేలు అన్నా కూడా. ఇప్పుడు కొనాలంటే
అంటే అంటే అది ఎక్కువే కదా, అది అప్పటికి ఎక్కువే.
ఎక్కువే.
ఓయమ్మ అంత పెట్టి చేయించినారు అనేవాళ్ళు.
ఇంకా
మళ్ళీ ఒక్కొక్క దానికి సెట్ సెట్గా కమ్మలు,
ఒకసారి కమ్మలు, ఒకసారి అట్లా అన్నీ, ఒకసారి ఉంగరాలు, ఒకసారి గాజులు, ఒకసారి అట్లా ఒక్కొక్క పిల్లకు ఒక్కొక్క పిల్లకు.
గాజులు.
ముందు పెద్ద పిల్లకు చేయించినాము. పెద్ద పిల్ల ఉన్నప్పుడే చిన్న పిల్లకు హారం తెచ్చినాము, నడిపి ఆమెకు హారం తెచ్చినాము ఇద్దరికి నెక్లెస్.
నెక్లెస్ అది అప్పుడు వరలక్ష్మి వ్రతం వచ్చింది కదమ్మా. ప్రతి వరలక్ష్మి వ్రతానికి ఏదో ఒక ఆర్నమెంట్ అనేది తీసుకునే వాళ్ళమండి.
వస్తువు
కొత్త బట్టలు.
ఐదు వేలకు ఐదు వేలకు ఇద్దరు చెరో చైను లక్ష్మికి.
నాకు లక్ష్మికి
కాలేజ్ పెళ్ళికి
పోతాండని.
అప్పుడు మిడిల్ చైన్లు వచ్చాయి చూడండి, జస్ట్ ఇట్లా నెక్ వరకే అనమాట. అలాంటి చైన్స్ తెచ్చింది నాకు. మా అక్కకు కూడా అంతే, డాలర్
మళ్ళీ డాలర్ కూడా.
డాలరు డాలరు heart dollar
కూడా. అప్పుడు ఒక చైన్ ఎంత అయింది మా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి చైన్ ఎంత అయింది అప్పుడు?
ఐదు వేలు ఐదు వేలు అయ్యా ఐదు గ్రాములు ఉంటుంది.
ఎంత ఉంటుంది? ఐదు గ్రాములు. ఐదు గ్రాములేనా? ఎక్కువే ఉంటుంది మా. నాది ఉండిందేమో ఒకవేళ ఐదు గ్రాములు.
అంత ఏమో అంత గుర్తులేదు నాకు.
స్టార్ డాలర్ నాకు, నీకు హార్ట్ షేప్లో డాలరు.
ఐదు వేలకి
ఇప్పుడు రెండు చైన్లు మళ్ళా
అది అది కూడా ఒక వరలక్ష్మి వ్రతానికి కదా తెచ్చింది.
అట్లా తెచ్చుకుంటాను, అట్లా పండగలకు వేసుకుంటాను, అంతే దేవుళ్ళ కాడ పెట్టుకుంటాను. మళ్ళీ చీర ఒక డాలరు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అని.
వెయ్యి రూపాయలకి కమ్మలు కానీ ఉంగరాలు కానీ అట్లనే తెచ్చుకునేవాళ్ళం అనమాట. మూడు వేలకి అట్లా. ఎప్పుడంటే అప్పుడు మా అమ్మ డబ్బులు పోగు చేసుకున్న తర్వాత మాకు చెరొక ఉంగరం అనేసి
వెయ్యి రూపాయలే చీర ఉంగరం. నీది నీది ఒక వెయ్యి రూపాయలు, ఐదు ఒక వెయ్యి రూపాయలు.
అట్లా తెచ్చుకునే వాళ్ళం అనమాట. నెక్స్ట్ గోల్డ్ మళ్ళా రెండు నెక్లెస్లు వచ్చేసి ఒక వరలక్ష్మి వ్రతానికి తెచ్చిందండి. నాదేమో పర్పుల్ కలర్ నెక్లెస్ మీరు చూసే ఉంటారు కదా అది. మా అక్కదేమో వైట్ స్టోన్స్ది, అది వచ్చేసి పద్నాలుగు వేలేమో కదమ్మా
పదకొండు వే పదివేలు మీ అక్కది అక్కది పదకొండు వేలు, నీది వచ్చి పదహారు వేలు.
తెల్లరాళ్ళది పదకొండు వేలు, పదహారు వేలు.
పదహారు వేలు. అప్పట్లో అంత అదే పిరం అనిపించింది,
ఇంకా ఆ తర్వాత లాంగ్ చైనా తెచ్చింది.
మసాలే అనిపించింది. మళ్ళీ మళ్ళీ లాంగ్ చైన్ నీకు అరవై వేల అరవై ఐదు వేలు లాంగ్ చైన్ నీకు.
అది కేడిఎం. అప్పుడు కేడిఎం ట్వంటీ టూ క్యారెట్స్ అనే డిఫరెన్స్ తెలిసేది కాదనమాట. ఏదైనా బంగారే కదా అనుకునేవాళ్ళు అనమాట. తర్వాత నా లాంగ్ చైన్ మటుకు కేడిఎంఏ కొంచెం ఎక్స్ట్రా పడుతుంది అన్నా సరే అది మోడల్ బాగుంది అని అది తెచ్చారనమాట. దానికి సెట్గా ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి.
అరవై వేలు అరవై ఐదు వేలు.
మళ్ళీ బ్యాంగిల్స్ వచ్చేసి ఎట్లా చేయించుకున్నాం చెప్పుమా?
మళ్ళీ ఒకసారి
బ్యాంగిల్స్ వచ్చేసి
బ్యాంగిల్స్ ఆయన శంకర్ వచ్చి మోడల్ చూపించాడు కదా,
ఫస్ట్ మా అమ్మ ఒక మోడల్ చేపించింది ఫ్రెండ్స్, కానీ ఈ పిల్లకి
ఆయన వచ్చి బ్యాంగిల్స్ బాగున్నాయి అనేసి మోడల్ చూపించాడు అనమాట. కానీ మా అమ్మ అయితే ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ పెడితే ఒప్పుకోమనేసి తులంలోనే ఒకే ఒక గాజు రావాలి, ఆ మోడల్ కావాలి అని చెప్పేసి అది ఫస్ట్ నాకు చేయించింది, మళ్ళీ మా అక్కకి చేయించింది అనమాట. అంతకంటే ముందు వేరే బ్యాంగిల్స్ తెచ్చున్నారు. బ్యాంగిల్స్ మా అమ్మ ఆల్రెడీ మోడల్ చూపించి చేయించి పెట్టింది. కాకపోతే నాకు ఇదిగో ఇట్లా ఎన్ని బ్యాంగిల్స్ చూపిమ్మా ఇవి ఉన్నాయి చూడండి, నార్మల్గా ఇట్లా చేయించింది అనమాట. నాకు ఆ మోడల్స్ వద్దు, నాకు కావాలంటే బోల్ మోడలే కావాలి, అంటే లైక్ కంకణాలు ఆ టైప్లో ఇట్లా ఇట్లా లావుగా ఉన్నవే కావాలి, అట్లా నార్మల్గా ఉన్నవి అయితే నాకు వద్దు అని చెప్పి మళ్ళీ అవి చెడగొట్టేసి మళ్ళీ అదే మోడల్ నాకు మా అక్కకి ఇద్దరికి ఒకటే మోడల్ చేయించుకున్నాం అనమాట. ఆ తర్వాత ఏమైంది ఆఫ్టర్ మ్యారేజ్ ఈ సరడు ఇది మూడు తులాలు ఎగ్జాక్ట్గా థర్టీ గ్రామ్స్ ఉంది ఇది కదమ్మా, ముప్పై గ్రాములు.
మళ్ళీ సరడు మూడు తులాలు. ముప్పై గ్రాములు ఆమెకు ముప్పై గ్రాములు, నీకు ముప్పై గ్రాములు.
చేయించిన
మళ్ళీ లాస్ట్న ఇంకా ఉంగరం ఒక్కటి బ్యాలెన్స్ నాకు లేదు ఉంగరం అని గొడవ చేసి ఆరు వేలకు చేయించుకున్నాను.
స్ప్రింగ్ రింగ్ స్ప్రింగ్ రింగ్ అది కూడా నేను మీకు వీడియోలో చూపించాను, అదొకటి. అట్లా గోల్డ్ అంతా మా అమ్మ మా కోసం అని చేయించి పెట్టింది అనమాట. మా నాన్నకి బర్త్డేనే లేకుండా మ్యారేజ్ టైం కల్లా అందరి గోల్డ్ కూడా రెడీ అయిపోయింది అనమాట. జస్ట్ పైన ఖర్చులు మాత్రమే పెట్టుకున్నారు. అంటే ముందు నుంచి అందరు కూడా అలా బంగారం అనేది పోగు చేసుకోవాలి. ఇప్పుడు మేము చేసుకుందామనే సమయంకి బంగారు రేట్ అయితే చాలా పెరిగిపోయింది. మోరోవర్ మాకు అమ్మాయిలు లేరనే విషయం ఎక్కువ అనమాట. కానీ ప్రతి ఒక్కళ్ళు బంగారం ఎంత రేటు ఉన్నా సరే చిన్న చిన్నగా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసుకుంటా ఉంటే బెస్టే అనమాట. గోల్డ్ అనేది అందరం కూడా అట్లా మంచిగా కొనుక్కోవచ్చు అనమాట. ఇంకొకటి ప్రతి ఒక్కరు కూడా కేడిఎం అనేది చూసుకొని కంపల్సరీ తీసుకోండి. ట్వంటీ టూ క్యారెట్స్ అని సేల్ చేశారంటే నార్మల్ షాప్స్లో ట్వంటీ టూ క్యారెట్స్ అని సేల్ చేశారంటే అది ఎయిటీన్ క్యారెట్ కానీ నైన్టీన్ క్యారెట్స్ అలా ఉంటుంది మళ్ళీ మనం సేల్ చేయాలంటే. ఇంకొకటి ఏంటంటే స్టోన్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, ఆ స్టోన్స్ కాస్ట్ కూడా వేస్ట్ అయిపోతుంది. కానీ ఒక్కొక్క ఆర్నమెంట్కి కొన్ని కొన్ని స్టోన్స్ ఉంటేనే బాగుంటుంది అనమాట. అచ్చంగా స్టోన్స్ ఉన్నదైతే మనం లాస్ అవుతాం ఫ్యూచర్లో. అమ్ముతేనే, అమ్మకపోతే ఏమీ అవ్వదు అనమాట. ఈవెన్ బ్యాంకులో పెట్టినా కూడా తక్కువ అమౌంట్ వస్తుంది అనమాట. అట్లా గోల్డ్ అనేది మనం సేవ్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట.
ఎప్పుడు ఇత్తనాలు తింటాంటది చూడు.
ఆఫ్టర్ మ్యారేజ్ నాకు బ్యాంగిల్స్ కొంచెం పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం వెయిట్ పెరిగాను అనమాట. మళ్ళీ గాజులు మార్చేసి మళ్ళీ థర్డ్ టైం చేయించుకున్నాను అనమాట నేను బ్యాంగిల్స్. అట్లా అయ్యిందనమాట. గోల్డ్ అనేది మొత్తం మేము ఇలా చేయించుకున్నాము. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. ఈరోజు ఏంటి ఎవరు కనపడుతున్నారు అనుకుంటున్నారా? మా అమ్మ అండి. ఈరోజు మన రాయలసీమ స్పెషల్ శనగపప్పు పాయసం అండి. శనగపప్పు సేమియా బెల్లం పాయసం అనమాట. ఈరోజు అది చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం మనము. ఈ పప్పుని ఫస్ట్ మనం బాయిల్ చేసుకోవాలి, వాష్ చేసుకొని క్లీన్గా. చూడండి ఫ్రెండ్స్, నీట్గా కడిగేసి ఇట్లా వాటర్ వేసి పెట్టుకున్నాం అనమాట. ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ వేసుకొని ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టేసి కుక్ చేసుకుందాము. ఎన్ని ఇప్పుడు కొంచెం మనం ఆయిల్ వేసుకుందాం పొంగకుండా. ఇట్లా రెండు విజిల్స్ పెట్టేసుకుందాం మనము. ఇప్పుడు మనము ఈ సగ్గు బియ్యంని నీట్గా క్లీన్ చేసుకుందాము. ఇట్లా క్లీన్ చేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. ఇవి కూడా నెక్స్ట్ మనం బాయిల్ చేసుకుందాము. బ్యా కంది చి శనగపప్పు ఇలా ఉడికిందండి. ఇప్పుడు మెత్తగా అయిపోయినాయి కదమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు శనగపప్పు అనేది ఉడికిందనమాట. ఈ మాత్రం ఉడికితే చాలు. నెక్స్ట్ మనం మళ్ళీ సగ్గుబియ్యంని కూడా ఉడకబెట్టేసుకుందాం. ఇది పక్కకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం ఒక గిన్నెలోకి. ఇప్పుడు మనం ఇదే కుక్కర్లోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యంని కూడా ఒక విజిల్ వచ్చేలా ఉడకబెట్టుకుందాము. వాటర్ని ఇంకొన్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఒక వన్ విజిల్ రానిచ్చేద్దాము. కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, నెయ్యి అనేది యాడ్ చేసామన్నమాట. ఇప్పుడు మనం పక్కన ఇంకో ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. చూడండి, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, అలాగే ఎండు ద్రాక్ష, ఈ రెండింటిని కూడా మనం యాడ్ చేసుకుందాం. ఈ రెండింటిని మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు అదే ప్యాన్లో మనం కొంచెం నెయ్యి యాడ్ చేసి అలాగే సేమియాని కూడా ఫ్రై చేసుకుందాము. ఈ పాయసము మా కడప అంటే ఇటువైపు రాయలసీమ సైడ్ అండి, ఎక్కడ అన్నదానం జరిగినా సరే, భోజనాలు అయినా సరే, ఏదైనా పండగలకైనా సరే ఇలా బెల్లం పాయసం అనేది చాలా ఫేమస్ అనమాట. చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది బెల్లం పాయసము. ఈ టైంలోనే ఇంకా సేమియా ఫ్రై అయిపోయిన తర్వాత మనము అదే ప్యాన్లో వదిలేస్తే సేమియా మాడిపోతుంది కాబట్టి ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ పెట్టేసుకొని ఇది వదిలేసిన తర్వాత సగ్గుబియ్యం ఉడుకుతాయి కదా, అందులో మళ్ళీ ఇవి కూడా మిక్స్ చేసుకుందాము. అందులోపు బెల్లం కూడా తురిమి పెట్టేసుకుందాం రెడీగా. మేమైతే ఒక రెండు గడ్డలు దంచి పెట్టేసుకున్నాం అనమాట. మా సైడ్ అయితే మేము దంచి పెట్టుకుంటాము, అదే ఆంధ్ర సైడ్ అయితే తురిమి పెట్టుకుంటారనమాట. మేము ఈజీగా అయిపోయేలా ఇది దంచేది రోట్లో రోకలి ఉంటుంది కదా, దాంతో దంచేసి పెట్టుకున్నాం అనమాట. సగ్గు బియ్యము ఇలా ఉన్నాయి. ఈ స్టేజ్లో మనము ఈ ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా అలాగే ఈ శనగపప్పు ఈ రెండింటిని కూడా అన్నీ యాడ్ చేసుకుందాము ఈ టైంలోనే మనము.
మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. ఈ బెల్లం పాయసం మీరు కూడా చేసుకుంటారా అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. చూడండి, ఈ టైంలో మనము తురిమి పెట్టుకున్న బెల్లంని కూడా యాడ్ చేసేసుకొని ఇట్లా యాడ్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము రెండు గడ్డలు అయితే సరిపోతాయండి ఈ క్వాంటిటీకి. మా ఇంట్లో స్వీట్ అంతగా ఎక్కువగా అయితే తినరు. మీరు ఇంకా తక్కువ తినే వాళ్ళైతే ఇంకా తక్కువ కూడా వేసుకోవచ్చు. అందులో ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. ఫైనల్ స్టేజ్లో మనము ఇవన్నీ బెల్లము అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసుకునేటప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ మిల్క్ కూడా యాడ్ చేసుకుందాము. చూడండి, ఇట్లా మంచిగా బెల్లం అంతా క అయిపోయే కరిగిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ స్టేజ్లో మనం మిల్క్ యాడ్ చేస్తే మిల్క్ విరిగిపోతాయి, పాలు అనేది విరిగిపోతాయి. అవి కూడా కాచి చల్లార్చుకున్న పాలు అనమాట. అలాగే ఇలాచీ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ అంతా ఆఫ్ చేసాము. ఈ టైంలో మిల్క్ అనేది యాడ్ చేసాము. కలపకుండా అలా వదిలేస్తే సరిపోతుందండి. ఒక్కొక్కసారి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మా ఇంట్ ఇప్పుడు మేము కలిపిన దాంట్లో అయితే ఏమీ విరగలేదు, నీట్గా మిక్స్ అయిపోయినాయి అనమాట. ఈ టైంలో నెయ్యి కూడా యాడ్ చేశారు. ఇంతే అండి. ఇది చూస్తూ ఉంటే మళ్ళీ ఇప్పుడు తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ హాలిడేస్లో ఇంటికి వెళ్ళినప్పుడు నేను మా అమ్మ చేత చేయించుకుంటానమాట. ఇక్కడ మా ఇంట్లో మా పిల్లలు ఇద్దరూ తినరు, అందుకని నేను అంతగా చేయను. ఇంతే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా పాయసం అనేది రెడీ అయిపోయింది. ఆ రోజు వీడియో మా బాబుకు బాగాలేక నేను తీయలేకపోయాను, మా అక్క తీసింది. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు చూస్తూ ఉంటే మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ అమృతం లాంటి బెల్లం పాయసం మీరు కూడా తింటారా ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపించిందని అనుకుంటున్నాను. అలా ఇన్స్పైర్ అయ్యి మీరు కూడా గోల్డ్ ఎలా తీసుకుంటారు, మీరు కూడా ఎలా పర్చేస్ చేస్తారు అనే విషయం మాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.